నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నామినేటెడ్ పదవుల పరంపర కొనసాగింది. చాలామంది సీనియర్లకి మొండి చేయి కనపడించింది ఇప్పటి వరకు విడుదల చేసిన జాబితాలో. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన కీలకమైన టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నారు. నామినేటెడ్ పదవులు వస్తాయి, పెద్ద పదవులు వస్తాయని చెప్పి ఆస్తి ఎదురు చూస్తున్నారు. మరి వీళ్ళల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించిన సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, ఏలూరు జిల్లాకి టీడీపీ అధ్యక్షులుగా ఉన్న గన్ని వీరాంజనేయులు గారు నామినేట్ పదవి వస్తుందని ఎప్పటి నుంచో ఎదురు చూశారు. గత రెండు జాబితాల్లో ఎక్కడా కూడా గన్ని వీరాంజనేయులు గారికి నామినేటెడ్ పదవి ఎక్కడా కూడా రాలేదు. కొంత తీవ్ర అసహనంలో ఉన్నారు. మరి MTV Telugu డిజిటల్ మీడియా కూడా ఒక వీడియో చేసింది. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులకి టీడీపీ అధిష్టానం మొండి చేయి చూపిస్తుంది. కూటమి ప్రభుత్వంలో కూటమి అభ్యర్థులు గెలుపుకు కృషి చేసిన టీడీపీలో కీలకమైన నాయకులకి నామినేట్ పదవుల్లో ఎక్కడ కూడా అవకాశం రాకపోవటం తీవ్ర అసహనంలో, అసంతృప్తిలో ఉన్న నేపథ్యంలో మరి సీనియర్ నాయకుల్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం గుర్తిస్తుందా లేదా అని MTV Telugu ఒక వీడియో చేసింది. తెలుగుదేశం ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ అధినేతలు కూడా మరి దీనిపైన mtv చేసిన వీడియో రాష్ట్రం అంతా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో హల్చల్ చేసింది. మరి ఎట్టకేలకు ఇంక అధికారికంగా ప్రకటన రాకపోయినా ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో చాలా అత్యంత కీలకమైన పదవిని మరి ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారికి ఆప్కాబ్ చైర్మన్గా ఎంపిక చేయబోతున్నారు. త్వరలో అధికారికంగా ప్రకటన రాబోతుంది అనేది మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గానికి మరి నారా లోకేష్ గారి పర్యటనకు వచ్చినప్పుడు నారా లోకేష్ గారి నోట్లో నుంచి వచ్చిన పదాలు ఇవి. గన్ని వీరాంజనేయులు గారు బొకే ఇచ్చి షాలో కప్పే ప్రయత్నం చేసినప్పుడు ఆప్కాబ్ చైర్మన్ గారు రండి అని చెప్పి నారా లోకేష్ గారు పలకరించిన విధానమే మరి గన్ని వీరాంజనేయులు గారు ఆప్కాబ్ చైర్మన్ కావడం ఖాయం అనేది మరి ఒక విధంగా స్పష్టంగా క్లారిటీ వచ్చినట్టే. కాకపోతే అధికారికంగా ప్రకటన రావాలి. మరి ఎప్పుడా ఎప్పుడా నామినేట్ పదవులు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తున్న నాయకత్వానికి ఇంకా జాబితాలు విడుదల కాకపోవటం, మరి అదే క్రమంలో కూటమిలోని అన్ని పార్టీల నాయకులు కూడా ఈ పదవుల కోసం ఆవురు ఆవురుమంటూ ఎదురు చూస్తున్నారు. పండుగల టైంలో పదవులు వస్తే కొత్త హ్యాపీగా పండుగ టైంలో ఆనందంగా కుటుంబ సభ్యులతో, బంధువులతో ఆనందంగా ఆ పదవిని ఎంజాయ్ చేయవచ్చు అనే తీరులో ఉన్నారు కూటమి నాయకులు. మరి పండగ ముందే మరో జాబితా నామినేటెడ్ లిస్టు వస్తుందని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఈలోపే మరి ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు గారిని ఒక కీలకమైన పదవిలో పార్టీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూర్చోబెట్టబోతుందనేది మరి నారా లోకేష్ గారు చెప్పిన తీరును బట్టి అర్థమవుతుంది. ఆప్కాబ్ చైర్మన్ అంటే ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లా కేంద్ర సహకార బ్యాంకులకు సంబంధించి హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూట్గా ఉంటుంది ఆప్కాబ్ చైర్మన్ పదవి. ఆప్కాబ్కి ఎండి ఉంటాడు, ఆఫీస్ స్టాఫ్ ఉంటారు, పెద్ద వ్యవస్థ ఇది. సహకార రంగాలకు సంబంధించి రైతాంగానికి రుణాలు సంబంధించి చాలా కీలకమైన నిర్ణయాలు. అదేవిధంగా ఆప్కాబ్ అంటే అన్ని కోఆపరేటివ్ బ్యాంక్స్, అదేవిధంగా అన్ని ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించి నాబార్డు నిధులతో కోఆపరేటివ్ బ్యాంకుల యొక్క సమన్వయంతో లక్షల కోట్ల రూపాయలు రుణ సౌకర్యాలు రైతాంగానికి ఉపయోగపడేలా లోను ఇచ్చే విషయాల్లో కూడా ఆప్కాబ్ చాలా కీలకంగా ఉంటుంది. ఒక విధంగా క్యాబినెట్ ర్యాంకు మంత్రి కంటే కూడా దాదాపుగా ఎక్కువగా అనుకోవాలా, లేకపోతే సమానంగానే ఉండే అవకాశం ఉంటుంది. ఆ బాధ్యతలు కూడా మరి విజయవాడలో, అమరావతిలో పెద్ద ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ స్టాఫ్ ఉంటారు. అన్ని కేంద్ర సహకార బ్యాంకులు డిసిసిబిల పైన మరి ఈ ఆప్కాబ్ చైర్మన్ ఉంటారు. మన గతంలో పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు ఆప్కాబ్ చైర్మన్గా పనిచేశారు. అంతకుముందు వసంత నాగేశ్వరరావు గారు ఆప్కాబ్ చైర్మన్గా పనిచేశారు. చాలామంది రాజకీయ ఉద్దండులు ఆప్కాబ్ చైర్మన్గా పనిచేశారు. చాలా కీలకమైన బాధ్యతలు అవి. మరి రాష్ట్రంలో పెద్ద ఎత్తున మరి ఆయా బ్యాంకుల ద్వారా అంటే కేంద్ర సహకార బ్యాంకులు డిసిసిబిల ద్వారా రుణాలు పొందాలి అంటే, లేదా ఇతర సౌకర్యాలు పొందాలి అంటే ఆప్కాబ్ పర్మిషన్ తప్పనిసరిగా ఉండాలి. APCOB chairman, APCOB managing director కూడా గవర్నమెంట్ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు. మరి వీళ్ళ పరిధిలో సిబ్బంది పెద్ద ఎత్తున ఉంటారు. అన్ని జిల్లాల్ని మానిటర్ చేస్తూ బ్యాంకులతో టైఅప్ అవుతూ ఆయా బ్యాంకుల లావాదేవీలన్నీ కూడా పర్యవేక్షిస్తూ కోఆపరేటివ్ బ్యాంకుల ద్వారా సేవలు అందించేదే ఆప్కాబ్. మరి ఇలాంటి కీలకమైన ఆప్కాబ్ చైర్మన్ పదవిని మరి ఏలూరు జిల్లా సంబంధించిన ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారికి రావటం ఖాయమనేది చాలా సుస్పష్టంగా తెలుస్తుంది. సంక్రాంతికి ముందు వచ్చే జాబితాలో గన్ని వీరాంజనేయులు గారికి ఆప్కాబ్ చైర్మన్ పదవి వరించబోతుంది అనేది కూడా మరి నారా లోకేష్ గారు ఉండి నియోజకవర్గ పర్యటనలో చెప్పినట్టు కూడా తెలుస్తుంది. మరి గన్ని వీరాంజనేయులు గారితో పాటు మరికొన్ని కీలకమైన టీడీపీ నాయకులకి మరి పండగ ముందు వచ్చే జాబితాలో నామినేటెడ్ పోస్టులు దక్కే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. మరి ఇంకెవరికి పోస్టులు రాబోతున్నాయి, ఇంకెంతమంది అసంతృప్తిని వీడి మరి నామినేటెడ్ పదవులు వచ్చిన తర్వాత ఆ పార్టీ బలోపేతానికి కృషి చేస్తారో చూడాలి. ఎట్టకేలకు గన్ని వీరాంజనేయులు గారికి గత కొన్ని నెలలుగా ఉన్న అసంతృప్తిని, అసహనాన్ని నారా లోకేష్ గారు నిన్న ఒక్క డైలాగ్తో మరి అవన్నీ కూడా పక్కి వెళ్ళిపోయాయి. గన్ని వీరాంజనేయులు గారిలో అప్పుడే ఆనంద పర్వాలు. మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా భీమవరంలోని గన్ని వీరాంజనేయులు గారి ఇంటికి వెళ్ళి గన్ని వీరాంజనేయులు గారికి శుభాకాంక్షలు చెప్పే పనిలో తెలుగుదేశం పార్టీ కేడరు నిమగ్నమై ఉంది. ఇది ఒక విధంగా శుభ పరిణామం. mtv కూడా మరి గన్నికి జరిగిన అన్యాయం పైన వీడియో చేసింది. ఆ వీడియో టీ టీడీపీలో హల్చల్ చేసింది. మరి పార్టీ అధిష్టానం కూడా ఇలాంటి కీలకమైన నాయకుడికి కీలకమైన పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. మరి కీలకమైన పదవి ఆప్కాబ్ చైర్మన్ కాబోతున్నారు అతి త్వరలో గన్ని వీరాంజనేయులు గారు. ఈ సందర్భంగా mtv తరఫున కూడా గన్ని వీరాంజనేయులు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.